ఎంత ట్రై చేసినా, ఎంత కేర్ తీసుకున్నా ఈ ఫించెస్లో అనేది కామన్గా ఎక్కడో 1-2 మాత్రం డెత్ అవుతాయి. ఒక 2 డేస్ నేను ఊర్లో లేను. అంటే వేరే మా మదర్ వర్క్ ఉండి నేను వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. వచ్చి చూసేసరికి 2 అంతే చచ్చిపోయి ఉన్నాయి. అసలు ఏం అర్థం కాలేదు అసలు ఏమైందని. మొత్తం తెచ్చి చూసినా కూడా అసలు ఏమీ కనిపించలేదు అందుట్లో. అసలు ఏమవుతుంది ఏందని కూడా తెలియలే. అంటే ఏదైనా ఉండాలి కదా అసలు, మామూలుగా మోషన్స్ అయినాయో లేకపోతే ఏదో ప్రాబ్లం అయిందనో. అసలు ఏమీ కల తిప్పి చూసినా అన్నీ పట్టుకున్నాను, ఎక్కడ లూజ్ మోషన్స్ కానీ దాన్ని కొరికినట్టు కానీ అసలు ఎక్కడ ఏం కనిపించలే. కానీ 2 చచ్చిపోయి ఉన్నాయి. చూస్తే మొత్తం finches అన్నీ దడిసి ఉన్నాయి. అసలు ఏం అర్థం కాలేదు నాకు. అసలు మామూలుగానే ఏంటంటే ఫించెస్లో చాలా డెలికేటెడ్ ఉంటాయి. ఎక్కడేమో గబక్కన కొట్టుకున్నా సరే ఒక్కోసారి బ్రీడింగ్ చేస్తా చేస్తానే కూర్చొని కూర్చొని చచ్చిపోతూ ఉంటాయి. ఒక్కోసారి కొట్టుకొని చచ్చిపోతుంటాయి. కొట్టుకొని అనేది రేరుగా జరుగుతూ ఉండిద్ది. ఒక్కోసారి ఎక్కడైనా తగిలి పడిపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వీటికైతే అసలు ఏం ప్రాబ్లం అనిపించలేదు. కానీ ఇవి మాత్రం ఎందుకో దడిచి ఒక సైడ్ను కూర్చొని ఉన్నాయి. ఇది మాత్రం గమనించాను నేను. అలా ఎప్పుడు జరగలేదు మనం ఇన్నాళ్ళలో. ఏమన్నా వచ్చిందా లోనికి అసలు ఏందో అర్థం కాల. చూస్తేనేమో 2 చచ్చిపోయి ఉన్నాయి. ఒకటేమో స్టార్ ఫించ్ ఫిమేల్ చచ్చిపోయింది, ఒకటేమో ఇది చనిపోయింది. స్టార్ ఫించ్ మేల్ అది.